ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. ఈ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి గతంలో అనేక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినటువంటి సందర్భాలు నెల్లూరు జిల్లాలో అనేకం ఉన్నాయి. గతంలో ఈయనకు సంబంధించిన కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్ లీకేజ్ చేయడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులకు సంబంధించినటువంటి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి క్వశ్చన్ పత్రాన్ని ఆనాడు ఇతను క్వశ్చన్ పేపర్ లీకేజీ జరగడం వలన ఎంతోమంది విద్యార్థులు ఆనాడు నష్టపోవడం జరిగింది. అదేవిధంగా అధికారుల సంతకాలను ఫోర్జరీ చేస్తూ నెల్లూరు నగరంలో అనేక విద్యా సంస్థలను నడుపుతున్నటువంటి వ్యక్తి కూడా ఈ చంద్రశేఖర్ రెడ్డి గారే. ఇదే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికలలో దొంగ ఓటర్లను తయారు చేసినటువంటి ఘనుడు ఘనత ఈ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. ఎందుకు అంటారేమో, ఎప్పుడన్నా ఎన్నికలు జరిగినప్పుడు ఒక ఓటో, రెండు ఓటో, మూడు ఓట్లో, నాలుగు ఓట్లో ఎక్కడో కొన్ని చోట్ల దొంగ ఓట్లు వేయటం మాత్రమే ఎన్నికలలో జరుగుతుంటుంది, అది మనం విని ఉంటాం. కానీ ఎన్నడూ లేని విధంగా అటెండర్లని, స్వీపర్లని, వాచ్మెన్లని, సాఫ్ట్వేర్లని తీసుకొని వచ్చి ప్రభుత్వ టీచర్లుగా, ప్రైవేట్ టీచర్లుగా, ప్రైవేట్ కాలేజీ లెక్చరర్లుగా దొంగ ఓటర్లను తయారు చేసినటువంటి గనుడు ఈ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఈ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మొదటి నుంచి కూడా అసాంఘిక కార్యకలాపాలకు నెల్లూరు జిల్లాలో ప్రధాన కేంద్ర బిందువు. అయితే ఈయన చేసినటువంటి ఘనకార్యం ఏదైతే ఉందో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి చేర్చినటువంటి ఓట్లు, ఈ ఓట్లకు సంబంధించి పిఎఫ్, ఆ దొంగ టీచర్లు, దొంగ లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో పిఎఫ్, ఈ పిఎఫ్కు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేసి సిఐడి ఎంక్వైరీ చేస్తే ఈ విషయం కూడా వెలుగులోకి రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ పొట్లూరు శ్రవంతి అనేటువంటి నెల్లూరు నగర మేయర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. ఈమెను ఆనాడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఆనాడు నెల్లూరు నగర ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ, రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఎవ్వరికీ తెలియకుండా మేయర్ గారితో లాలూచి పడి ఆనాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగించడం జరిగింది. అంటే నేనేమంటున్నానంటే ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తి నెల్లూరు జిల్లాలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలే ఫోర్జరీ చేస్తే ఇక దిక్కేముంది నెల్లూరు జిల్లాలో సామాన్య ప్రజలకు? ఎందుకోసం పట్టించుకోవటం లేదు? ఎందుకోసం ఈ కేసును నీరు గారుస్తున్నారు? కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారాయి నెల్లూరు జిల్లాలో ఈరోజు. దీనంతటికి కారణం ఎవరు?